Welcome to Sakshi three T V news. Telugu Desam party కార్యకర్తల జోలికి వస్తే చూస్తూ ఊరుకోమని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ వైసీపీ నాయకులకు హెచ్చరించారు. కర్నూలులో పేద ముస్లిం విద్యార్థులకు ఎన్ఆర్ఐ ఫహద్ ఆధ్వర్యంలో స్కాలర్షిప్లను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి భరత్ హాజరై ఇరవై ఐదు మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, కొంతమంది వైసీపీ నాయకులు ఇంకా రాష్ట్రంలో వైసీపీ పాలనలో సాగుతున్నట్లు వ్యవహరిస్తూ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, ఇలా చేసినందుకే పదకొండు సీట్లు వచ్చాయని, ఇలాగే చేస్తే వచ్చే ఎన్నికల్లో ఒక్క సీటుకు పరిమితం అవుతారని తెలిపారు. ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికొస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. మంచి పనులు చేసే వారిని అడ్డుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఇతర దేశాలలో ఉద్యోగం చేస్తూ సొంత ఊరిలో ఉన్న పేదవారికి సాయం చేయడం ఎంతో సంతోషంగా ఉందని మంత్రి భరత్ ఎన్ఆర్ఐ ఫహద్ ను అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు ఇతర దేశాల్లో ఉన్న వారందరూ చేయాలని కోరారు. వక్ఫ్ బిల్లు సవరణతో ఎలాంటి నష్టం ఉండదని, వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారాన్ని ఎవరు నమ్మవద్దని కోరారు. లోక్సభలో వ్యతిరేకించి రాజ్యసభలో అనుకూలంగా ఓటు వేసిన వైసీపీ తీరును మంత్రి విమర్శించారు. ముస్లింలకు ఇబ్బందులు కలిగే పనులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేయడని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ కమిటీలు ముస్లింలు మాత్రమే కమిటీ సభ్యులుగా ఉంటారని తెలిపారు.
ఉండే బీద వాళ్ళకి ఐడెంటిఫై
షేక్ సనా, తర్వాత షేక్ సై
సయ్యద్ అస్మా ఖాన్, షేక్ రెహాన్, షేక్ మెహరునిసా.
वो चेक्स बताओ पिक्चर्स को एक बार.
ఎట్లా కరెక్ట్గా, ఎందుకంటే డబ్బులు పెట్టేటప్పుడు వాళ్ళు కష్టపడి ఒక ఆనందంతో ఇస్తున్నప్పుడు కరెక్ట్ రైట్ పీపుల్కి పోవాలని చెప్పి మూడు నెలల నుంచి స్క్రూటినీ చేసి ఈ రోజు ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మందికి ఆయన చేతనైనంత వరకు సహ సహకారాలు అందిస్తున్నాడు. నిజంగా హ్యాట్స్ ఆఫ్, నిజంగా గ్రేట్ ఆఫ్ you. నిన్ను చూసి నిన్ను చూసి మన ఎన్ఆర్ఐస్ చాలా మంది ఉంటారు. కర్నూలు నుంచి కూడా యుఎస్, యూరప్, ఆస్ట్రేలియాలో అన్ని చోట్ల ఉంటారు. వాళ్ళు కూడా కొద్దిగా ఫహాద్ లాంటి నేచర్ని చూసుకొని మీరు కూడా మీ మీ ఊర్లో ఎక్కడ కర్నూలు ఉంటే కర్నూలు, వేరే ఎక్కడైతే కానీ నియోజకవర్గాల్లో మీ సేవలు ఏదో రకంగా చేయండి. హెల్ప్ చేస్తేనే దేవుడు కూడా అల్లా కూడా మీకు ఒక పదింతలు ఎక్కువ ఇస్తాడు. సంపాది.
రెండు వేల పదహారు నుండి కర్నూలులో స్కాలర్షిప్ల ప్రోగ్రాము, రెండవది రేషన్ కిట్ల పంపిణీ, అండ్ మూడోది వచ్చేసి కోవిడ్ సమయంలో స్కాలర్షిప్లతో పాటు వాళ్ళ స్కూల్ ఫీజులకు సాయం అందించాము. ఈ సంవత్సరం ఇరవై ఐదు కుటుంబాలకు, కర్నూలు నగరంలోని వివిధ వివిధ వార్డులకు చెందిన కుటుంబాలకు, పేదలు, అర్హులు అయిన కుటుంబాలకు మా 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 టీము ఫిల్టర్ చేసి ఈ కుటుంబాలకు ఎవరైతే తండ్రో తల్లో చనిపోయిన వాళ్ళు, ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిన కుటుంబాలకు మనవంతు చిన్న సహాయంగా ఒక కుటుంబానికి ఇరవై వేల రూపాయల స- ఆర్థిక సాయాన్ని అందిస్తున్నామండి. ఇది వచ్చి ఇరవై ఐదు కుటుంబాలకు ఒక కుటుంబానికి ఇరవై వేల చొప్పున సాయం అందిస్తున్నాము. ఇది వచ్చేసి ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేస్తూనే ఉంటాము. ఈ ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కంటే ఒక పది మందిని పెంచి ఇవ్వడం జరిగింది. వీళ్ళతో కోరేది ఒకటే, ఈ పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ చదువుల్లో ఉన్నతంగా రాణించి రేపొద్దున కర్నూలుకి తిరిగి వాళ్ళ మన కమ్యూనిటీకి, కర్నూలు ప్రజలకు వాళ్ళ వంతు తోచిన సాయాన్ని చేయాలని కోరుతున్నాము. వాళ్ళు కూడా కెరియర్లో బాగా ముందుకు రావాలని, ఇంకోటి వచ్చి వాళ్ళ కుటుంబాలు కూడా ఈ ఆర్థిక ఇబ్బందుల నుండి తొందరగా బయటికి రావాలని కోరుకుంటూ మా తరపు నుండి చిన్న ప్రయత్నం. దీనికి సహకరించిన మీడియా మిత్రులకు, పోలీస్ మిత్రులకు, మా ముఖ్యంగా మా ముఖ్య అతిథిగా రాష్ట్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి మంత్రి టీజీ భరత్ గారు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ సహకారాన్ని వాళ్ళ టీంతో ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి చాలా చాలా గొప్పగా అందించారు. వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. వారితో పాటు ముఖ్యంగా మా మీడియా మిత్రులకు, పోలీస్ వారికి కూడా ప్రత్యేక కృ- కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు, అదే మా మా మిత్ర బృందానికి ఈ స- ఈ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్గా సక్సెస్ చేయడానికి వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. నమస్కారం. నా పేరు సయ్యద్ ఫహద్. ఇది వచ్చేసి స్కాలర్షిప్ మనం అమానా ఆర్గనైజేషన్ వాళ్ళు దాతలుగా జాయిన్ అయ్యి రెండు ఇరవై ఐదు మంది కుటుంబాలకు ఇరవై వేల చొప్పున అమానా తరపు నుండి ఈ స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది.
Thank you.